Hi, your name?
Rajesh.
Tarun.
నా పేరు బ్రహ్మం.
అమ్మాయిలు ఎవరి మాట వినరు కానీ ఒక్కరి మాట మాట మాత్రం వింటారు.
Boy friend.
కాదు.
Panipuri.
Right, panipuri బండి మాట.
Yes.
Intelligent fellow.
Green tea తాగితే ఏమవుతుంది?
కాదు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
బకాయి అవుతారు.
నో.
ఏమంటారు?
లావుగున్నోళ్ళు తగ్గుతారు, లావుగున్నోళ్ళు తగ్గుతారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
థింక్ ఫన్నీ, ఫన్నీగా ఉండాలి ఆన్సర్.
అన్ని అంటే గ్రీన్ అవుతారా?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
నో, కాదు.
అంటే అందంగా అవుతారా? అంటే అందంగా అవుతారా?
మళ్ళీ వేసాడు.
సిగరెట్ తాగిన తాగుతారా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాదు.
ఏమో పాస్, తెలియదు, పాస్.
ట్రై చేయండి.
ట్రై అంటే
ఇలాగ ఉంటది మళ్ళా బక్క.
అవునా, నిజమా?
అమ్మాయిలు నడుము, సారీ.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అమ్మాయిలు నడుము సన్నగా చేసుకొని తాగుతారు కదా.
Weight loss.
అది జనరల్.
గ్రీన్ టీ ఎందుకు తాగుతారా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
అంటే దూపు అయితే తాగుతారా?
హెల్త్ మంచి.
కాదు.
ఫన్నీ.
నో, నో ఆన్సరా?
దాని ఆన్సర్ చెప్పండి, దాని ఆన్సర్ చెప్పండి.
ఆన్సర్ కావాలా?
మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ చెప్పాలి కదా.
ఎంటీ అయిపోతుంది, తాగిన తర్వాత ఎంటీ అయిపోతుంది కదా గ్లాస్.
అంటున్నా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇంట్లో వాటర్ అయిపోతే ఏమవుతుంది?
నీ బొందరా, నీ బొంద.
పక్కింట్లకి పట్టుకుని వస్తారు బిందె బిందెలు.
బిందె కాలైతుంది, బిందె కాలైతుంది.
కొంచెం మారండి రా, అప్డేట్ కాని రా.
కాదు.
ఉంది
ఇంట్లో వాటర్ అయిపోతే ఏమైతుంది?
ఏంట్రా ఇది?
మిగతా వాటర్ తెచ్చుకుంటాం.
ఎవరి దగ్గర నుంచి?
ఆడ పెట్టిన దగ్గర నుంచి, ఆడ పెట్టిన దగ్గర నుంచి.
మాకు తెలుసులేరా.
డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం ఎక్కడ? కాదు.
మరి కుట్టించుకుంటారా?
Hair cutting.
Cut చేయించుకుంటా, కొట్టించుకుంటామా? కొట్టించు.
Massage, massage, massage.
No.
ఇంకే బాడీ మసాజ్ అదే కదా, డబ్బులు ఇస్తే మనకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మాట్లాడుతున్నారు.
ఏమో తెలియదు.
ఓకే, ఆన్సర్ వచ్చేసి petrol bunk.
Petrol bunk.